శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 73వ సర్గం. భరతుడు కైకేయిపై కోపపడుట. శ్రుత్వాతు పితరం వృత్తం భ్రాతరౌ చ వివాసితౌ భరతో దుఃఖ సంతప్త ఇదం వచనమబ్రవీత్. సోదరులైన రామలక్ష్మణులను సీతాదేవియు వనముల పాలైన తీరును తండ్రి అయిన దశరథుడు మృతుడైన వృత్తాంతమును విని భరతుడు మిగుల దుఃఖముతో కుమిలిపోయెను. అప్పుడు అతడు తల్లి కైకేయితో ఇట్లు పలికెను.
కిం ను కార్యం హతస్యేహ మమ రాజ్యేన శోచతః విహీనస్యాధ పిత్రా చ భ్రాత్రా పితృసమేన చ దుఃఖే మే దుఃఖమకరోః వ్రణే క్షారమివాదదాః రాజానం ప్రేతభావస్థం కృత్వా రామం చ తాపసం. నేను తండ్రిని కోల్పోయి తండ్రితో సమానుడైన అన్నయగు శ్రీరామునకు దూరమై ఇప్పుడు శోకమున మునింగియుంటిని. అట్టి దురదృష్టవంతుడనైన నాకు ఇంకా ఈ రాజ్యముతో పని ఏమి? మహారాజును పొట్టనబెట్టుకొంటివి, శ్రీరాముని అడవుల పాలు చేసితివి, పుండు మీద కారము చల్లినట్లు నన్ను ఎడతెగని దుఃఖములకు గురి చేసితివి. కులస్య త్వమభావాయ కాలరాత్రిరివాగత అంగారముపగుహ్య గుహ్య స్మ పితా మే నావబుద్ధవాన్. నీవు ఈ ఇక్ష్వాకు వంశమును నశింపజేయుటకు కాలరాత్రివై దాపురించితివి. నీవు ఇంతటి దుర్మార్గురాలవని తెలియక నిన్ను గట్టుకొని మా తండ్రి మండుచున్న కొరివిని కౌగిలించుకొనినాడు. మృత్యుమాపాదితో రాజా త్వయా మే పాపదర్శిని సుఖం పరిహృతం మోహాత్ కులేస్మిన్ కులపాంశని. ఓ పాపాత్మురాలా, మా మహారాజును మృత్యువు కౌగిట చేర్చిన పుణ్యము నీదే. ఓ కుల కళంకిత, ఈ వంశము వారి సుఖములను శాశ్వతముగా నేలపాలు చేసితివి. త్వాం ప్రాప్య హి పితా మేద్య సత్యసంధో మహాయశాః తీవ్ర దుఃఖాభిసంతప్తో వృత్తో దశరథో నృపః. సత్యసంధుడు మహాయశస్వి అయిన నా తండ్రి దశరథ మహారాజు నిన్ను కట్టుకొనిన నేరమునకు నేడు తీవ్రమైన దుఃఖమునకు కృంగిపోయి ప్రాణములను కోల్పోయినాడు. వినాశితో మహారాజః పితా మే ధర్మవత్సలః కస్మాత్ ప్రవ్రాజితో రామః కస్మాదేవ వనంగతః. ధర్మ పరిరక్షణమే పరమావధిగా గల నా తండ్రి దశరథ మహారాజును ఎందులకు హతమార్చితివి? నీవు నా అన్నయగు శ్రీరాముని ఇంటి నుండి ఎందులకు వెడలగొట్టితివి? అతనిని అడవుల పాలు చేయుటకు హేతువేమి? నీవు వ్యర్థముగా ఈ పాడు పని చేసితివి. కౌసల్యాచ సుమిత్రాచ పుత్ర శోకాభిపీడితే దుష్కరం యది జీవేతాం ప్రాప్యత్వాం జననీం మమ. పుత్రశోకమునకు గురి అయి కుమిలిపోవుచున్న కౌసల్యామాతయు తల్లి సుమిత్రాదేవియు నా తల్లివైన నీ యొక్క పంచన చేరి ఇంకా బ్రతికియుండుట దుష్కరము. నను త్వార్యోపి ధర్మాత్మా త్వయి వృత్తిమనుత్తమాం వర్తతే గురువృత్తిజ్ఞో యథా మాతరి వర్తతే. తథా జ్యేష్ఠా హి మే మాతా కౌసల్యా దీర్ఘదర్శిని త్వయి ధర్మం సమాస్థాయ భగిన్యామివ వర్తతే. మా అన్నగు శ్రీరాముడు ధర్మాత్ముడు, పెద్దలకు సేవలు నొర్చుటలో నిగ్గుదేలినవాడు. అతడు తన తల్లియగు కౌసల్యాదేవిని సేవించినట్లే నీ విషయమున కూడా చక్కని గౌరవాదరములతో ప్రవర్తించుచుండెడివాడు కదా. అట్లే దూరదృష్టి గల మా పెత్తల్లి కౌసల్యామాతయు ధర్మబుద్ధితో నిన్ను తన సోదరిని వలె చూచుకొనుచుండెడిది గదా.
తస్యాహ పుత్రం కృతాత్మానం చీరవల్కలవాససం ప్రస్థాప్య వనవాసాయ కథం పాపేన శోచసి. ఓ పాపాత్మురాలా, అట్టి ఉత్తమురాలైన కౌసల్యాదేవి యొక్క తనయుడును మహాత్ముడును అయిన శ్రీరాముని నారచీరలను ధరింపజేసి వనవాసమునకు పంపితివి. ఇప్పుడైనను నీకు ఏమాత్రము విచారము కలుగటలేదా? అపాప దర్శనం శూరం కృతాత్మానం యశస్వినం ప్రవ్రాజ్య చీర వసనం కింను పశ్యమి కారణం. శ్రీరాముడు అందరిలోనూ నీలో కూడా మంచినే చూచెడివాడు, మహాశూరుడు, ధర్మాత్ముడు, సజ్జనులలో వాసిగన్నవాడు. అట్టి సత్పురుషుని నారచీరలతో వనములకు పంపి ఏమి బాపు కొనదలిచితివి? లుబ్ధాయా విదితో మన్యే నతేహం రాఘవం ప్రతి తదా హ్యనర్థో రాజ్యార్థం త్వయా నీతో మహానయం. శ్రీరాముని ఎడ నేను ఎట్టి విశ్వాసములను కలిగి ఉన్నవాడనో ఆశాపాతకురాలవైన నీవు ఎరుగవు. అందువలననే రాజ్యలోభముచే నీవు ఈ గొప్ప అనర్థమును తెచ్చిపెట్టితివని నేను తలంతును. అహం హి పురుష వ్యాఘ్రౌ అపశ్యన్ రామలక్ష్మణౌ కేన శక్తి ప్రభావేన రాజ్యం రక్షితుముత్సహే. తం హి నిత్యం మహారాజో బలవంతం మహాబలః అపాశ్రితో భూద్ధర్మాత్మ మేరుర్మేరు వనం యథా. పురుషశ్రేష్ఠులైన రామలక్ష్మణులే నాకు నిజముగా శక్తి ప్రదాతలు. అట్టి మహాత్ముల అండదండలు లేకుండా, వారు ప్రత్యక్షముగా ఇచ్చట లేకుండా రాజ్యమును రక్షింపగల శక్తి నాకు ఎక్కడిది? అంతేకాదు, ధర్మాత్ముడును మహాబలశాలియు అయిన మా తండ్రి దశరథ మహారాజునకును శక్తిశాలి అయిన ఆ శ్రీరాముడే సర్వదా పరమాశ్రయుడు. ఆ మహారాజు తన ఇహపరలోక సుఖములకును ఆ శ్రీరామునే ఆశ్రయించెడివాడు. మేరు పర్వతము తన రక్షణ కొరకు తన చుట్టూను వ్యాపించి ఉన్న మేరు వనము పైవలే ఆ మహారాజు తన రక్షణకై రాముని మీదనే ఆధారపడుచుండెడివాడు. సోహం కథమిమం భారం మహాధుర్య సముద్ధృతం దమ్యోధురమివాసాద్య వహేయం కేన చౌజస. బలిష్టమైన వృషభము మోయగల కాడి బరువును ఒక లేగదూడ మోయలేనట్లు మహాకార్యధురంధరుడైన దశరథ మహారాజు వహించిన ఈ రాజ్యభారమును నేను నిర్వహింపజాలను. బాలుడనైన నాకు అది ఎట్లు సాధ్యమగును? నా శక్తి ఎక్కడిది? నాకు ఆ శక్తి ఎక్కడిది? అథవామే భవేచ్చక్తి యోగైర్బుద్ధి బలేన వా స కామాం న కరిష్యామి త్వామహం పుత్రగర్ధినీం. పలు విధములైన ఉపాయముల వలన గాని బుద్ధిబలము చేగాని ఈ రాజ్యమును పాలింపగల శక్తి నాకు ఒకవేళ లభించినను కేవలము పుత్ర వ్యామోహముచే రాజ్యాధికారమునకై ఆరాటపడిన నీ కోర్కెను తీర్చుటకు నేను ససేమిరా అంగీకరింపను.
నమే వికాంక్ష జాయేత త్యక్తుం త్వాం పాపనిశ్చయాం యది రామస్య నాపేక్ష త్వయి స్యాన్మాతృవత్ సదా. శ్రీరామునకు నీయందు మాతృభక్తి లేకున్నచో పాపాత్మురాలవైన నిన్ను త్యజించుటకు నేను ఏమాత్రమును వెనకాడడివాడను కాను. నీవు పాపాత్మురాలవైనను శ్రీరామునకు నీపై మాతృభావము ఉన్నందున నిన్ను నేను త్యజింపలేకున్నాను. ఉత్పన్నాతు కథం బుద్ధి తవేయం పాపదర్శిని సాధు చారిత్ర విభ్రష్టే పూర్వేషాం నో విగర్హిత. సన్మార్గమును విడనాడిన ఓ పాపాత్మురాల, జ్యేష్ఠుని కాదని కనిష్ఠునకు చిన్నవానికి రాజ్యాధికారమును అప్పగింపవలెనడి దుర్బుద్ధి నీకు ఎట్లు కలిగినది? మన పూర్వులు దానిని సర్వదా గర్హించిరి. అస్మిన్ కులే హి పూర్వేషాం జ్యేష్ఠో రాజ్యేభిషిచ్యతే అపరే భ్రాతరస్తస్మిన్ ప్రవర్తంతే సమాహితాః. ఈ ఇక్ష్వాకు వంశమున మన పూర్వులందరూ జ్యేష్ఠునకే రాజ్యాధికారమును అప్పగించుచూ వచ్చిరి. అదయే మన వంశ సాంప్రదాయము. తక్కిన సోదరులు ఎల్లరూ ఆ పెద్దవానికి విధేయులై ఆయనను అనుసరించుచుండెడివారు. జ్యేష్ఠ ఏవతు గృహ్ణీయాత్ పిత్ర్యం ధనమశేషతః శేషాః తమనుజీవేయుః యథైవ పితరం తథా. పిత్రార్జితములైన రాజ్యమును సంపదలను అన్నింటినీ పెద్దవాడే జ్యేష్ఠుడే గ్రహింపవలెను. ఇతరులు తమ్ములు తండ్రిని వలె అతనిని గౌరవించుచు అతనికి విధేయులై నడుచుకొనవలెను. నహి మన్యే నృశంసే త్వం రాజ్యధర్మమవేక్షసే గతిం వా న విజానాసి రాజవృత్తస్య శాశ్వతీం. ఓ క్రూరాత్మురాల, పరంపరగా వచ్చుచున్న రాజధర్మములను నీవు ఎరుగవని నేను తలంతును. ఒకవేళ ఆ రాజధర్మము కొంత తెలిసినను నీకు దాని ఎడల ఆదరభావము లేదని నేను అనుకొందును. సతతం రాజవృత్తే హి జ్యేష్ఠో రాజ్యేభిషిచ్యతే రాజ్ఞామేతత్ సమం తత్ స్యాత్ ఇక్ష్వాకూనాం విశేషతః. జ్యేష్ఠుడు రాజ్యాభిషిక్తుడగుటయే అవిచ్ఛిన్నముగా వచ్చుచున్న రాజధర్మము. ఇది రాజులందరికీ సమానముగా వర్తించును. ఇక్ష్వాకు ప్రభువులు దీనిని విశేషముగా విధిగా పాటింతురు. తేషాం ధర్మైక రక్షాణాం కుల చారిత్ర శోభినాం అత్ర చారిత్ర సౌండీర్యం త్వాం ప్రాప్య వినివర్తితం. ధర్మరక్షణకై దీక్ష వహించిన వారును వంశచరిత్రలచే వాసికెక్కిన వారును అయిన ఇక్ష్వాకు ప్రభువుల సచ్చరిత్ర గౌరవము ఈ సందర్భమున నీ వలన దెబ్బతినినది, భ్రష్టమైనది. తవాపి సు మహాభాగా జనేంద్రాః కులపూర్వగాః బుద్ధేర్మోహః కథమయం సంభూతస్త్వయి గర్హితః. నీవు జన్మించిన కేకయ వంశమునకు చెందిన పూర్వరాజులు కూడా సచ్చరిత్ర గలవారే. కానీ నింద్యమైన ఈ బుద్ధిమోహము నీకు ఎట్లు దాపురించినది? నతు కామం కరిష్యామి తవాహం పాపనిశ్చయే త్వయా వ్యసనమారబ్ధం జీవితాంతకరం మమ. ఓ పాప బుద్ధి గలదానా, నేను మాత్రము నీ కోర్కెను నెరవేర్చను, రాజ్యాధికారము చేపట్టను. నీవు పూనుకొనిన ఈ కార్యము నా జీవితమునకే ముప్పును గూర్చును. ఏషత్విదానీమేవాహం అప్రియార్థం తవానఘం నివర్తయిష్యామి వనాత్ భ్రాతరం స్వజనప్రియం. నీకు అప్రియమే అయినను నేను చేయబోచున్న కార్యమును గూర్చి వినుము. నేను ఇప్పుడే వెళ్ళి పుణ్యపురుషుడు, ఆత్మీయులందరికీ ప్రియమైన వాడు అయిన సోదరుడగు శ్రీరాముని వనముల నుండి తీసుకుని వచ్చెదను. నివర్తయిత్వా రామం చ తస్యాహం దీప్త తేజసః దాసభూతో భవిష్యామి సుస్థితే నాంతరాత్మన. శ్రీరాముని తీసుకుని వచ్చిన పిమ్మట మహాతేజస్వి అయిన ఆ మహాత్మునకు నేను దాసుడనగుదును. ఇది త్రికరణ శుద్ధిగా తీసుకొనిన నా నిర్ణయము. ఇత్యేవ ముక్త్వా భరతో మహాత్మా ప్రియేతరైః వాక్యగణైస్తుదంస్తాన్ శోకాతురశ్చాపి ననాద భూయః సింహో యథా పర్వతగహ్వరస్థః. మహాత్ముడైన భరతుడు తన మాటల ఈటెలతో ఆమెకు వ్యధగూర్చుచు ఇట్లు పలికెను. పిమ్మట శోకాతురుడై అతడు పర్వత గుహలోని సింహము వలె గర్జించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే 73వ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 73వ సర్గము సమాప్తము.